హలో అండి, మీకు ఈ పుట్నాలతో చేసిన మిఠాయి ఎవరికి తెలుసు? ఇది పుట్నాల చెక్క అని కూడా అంటారు. ఇది 80s 90s కిడ్స్కి ఎక్కువ తెలుసు. ఇది చేసుకోవడానికి జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది, షుగర్ అండ్ పుట్నాలు. ఈ షుగర్ పెద్దగా కొలతలు ఏమీ అవసరం లేదు. మనకి ఎక్కువ పుట్నాలు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం తక్కువ వేసుకున్నా వస్తుంది. షుగర్ కరిగిన తర్వాత, కరగడం మొత్తం షుగర్ కరిగితే సరిపోతుంది. కరిగినాక అది షుగర్ కొంచెం దగ్గరకు అవుతుంది కదా, అంటే ముదురు పాకం రావాలి. లేత పాకం అయితే మనకి చెక్కలాగా రాదు కదా. కొంచెం ముదురు పాకం పట్టిన తర్వాత దాంట్లో పుట్నాలు వేసుకోవడమే. 2 ఇంగ్రీడియంట్స్తోనే దీన్ని చేసుకోవచ్చు. అండ్ మా చిన్నప్పుడు మా ఇంటి దగ్గర ఒక పాత సామాన్లు అమ్మే షాప్ ఉండేదన్నమాట. అక్కడ పాత సామాన్లు ఇస్తే మాకు చిన్న మొక్కిచ్చేవాడు అతను. పాత పుస్తకాలు కానీ అవి ఏమైనా ఇస్తే అది నాకు గుర్తొచ్చింది. ఇది ఒకసారి మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నా. అసలు వస్తుందా రాదా అని భయమేసింది ఫస్ట్, కానీ కరెక్ట్గా వచ్చింది. అది పుట్నాలు వేసి కలుపుకున్న తర్వాత ఒక గిన్నెకి కొంచెం ఆయిల్ రాసుకొని దాన్ని గిన్నెలో వేసుకోవాలి. అంటే కొంచెం మంచిగా సర్దుకుంటే సరిపోతుంది. వెంటనే తొందరగా గట్టిపడిపోతుంది చెక్కలాగా. తింటే నాకైతే నేను చిన్నప్పుడు తిన్నదే గుర్తొచ్చింది, చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఎవరికైనా ఈ రెసిపీ తెలిసినా ఎప్పుడైనా తిన్నా కామెంట్ చేయండి. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను ఇది కరెక్ట్గా వచ్చినందుకు. ఇది నిజంగా చెప్పాలంటే ఇది నాకు చాలా స్పెషల్ రెసిపీ. ఇది తినగానే నేనైతే చిన్నప్పటి జ్ఞాపకాలు వచ్చేసాయి నాకైతే. చాలా హ్యాపీగా ఉన్నా ఇది ఇలా వచ్చినందుకు. చూడండి, ఇట్లా తుంపితే తునిగిపోతుంది. మీకు ఎవరికైనా ఈ రెసిపీ తెలిసినా ఎప్పుడైనా తిన్నా కంపల్సరీ కామెంట్ చేయండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. ఒకసారి మీ పిల్లలకు కూడా చేసి పెట్టండి. మా అబ్బాయి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు, ఇది తినేవాళ్ళ చిన్నప్పుడు మీరు అని. ఎవరికైనా తెలిస్తే కంపల్సరీ కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.